ఒక రోజు ఒక అమ్మాయి ఇష్టంగా పెళ్లి చేసుకుని వాళ్ళ అత్తారింట్లో అడుగు పెడుతుంది. అలా పెట్టిన కాసేపటికి పెళ్లి కొడుకును పిలిచి వాళ్ళ చుట్టాలందరూ, అమ్మాయి చూస్తే పెద్ద డబ్బున్న దానిలా లేదు, కట్నంగా ఏమించిందేంటి అని అడుగుతారు. ఇదంతా విన్న అతను గదిలోంచి వాళ్ళ ఆవిడ ఏడుపు చప్పుడు వినిపిస్తుంది. ఇక వెంటనే అతను ఇలా అంటాడు, ఈ రోజు ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికన్నా నేను చాలా ధనవంతుడిగా మారిపోయాను. ఎందుకంటే ఒక తండ్రి తన విలువైన వజ్రాన్ని నా చేతిలో పెట్టాడు. ఒక తల్లి ఏదైనా ఇస్తుంది కానీ తన బిడ్డల్ని మాత్రం ఇవ్వలేదు. అలాంటి తల్లి తన కూతుర్ని నాతో పంపింది. ఒక అన్నయ్య తన వీక్నెస్ ని, ఒక చెల్లి తన స్ట్రెంగ్త్ ని తీసుకెళ్లిపోమని నాకు ఇచ్చేసింది. ఇక ఇంతకన్నా నాకు ఇంకేం కావాలి? అందుకే ఈ ప్రపంచంలో అందరికన్నా డబ్బు నా దగ్గరే ఉన్నట్టు కదా అంటాడు. ఇదంతా విన్న వాళ్ళ ఆవిడ కళ్ళల్లో ఆనందంతో నీళ్లు నిండిపోతాయి. ఒక ఆడపిల్ల తన ఇంటి నుంచి, తన హస్బెండ్ నుంచి కోరుకునే ఏకైక విషయం రెస్పెక్ట్. తనకైనా తన ఫ్యామిలీకైనా రెస్పెక్ట్ ఇస్తే చాలు, ఆ అమ్మాయి అందరినీ నెత్తిన పెట్టుకుని చూసుకుంటుంది. మీరేమంటారు? కథ మీకు నచ్చిందా? జాగ్రత్త.